సినీ నటి మీనాక్షి చౌదరి చేతుల మీదుగా నెల్లూరులో వారాహి సిల్క్స్ షోరూం అట్టహాసంగా ప్రారంభమైంది. యాంకర్ సుమతో కలిసి ఆమె షోరూంను ప్రారంభించారు. వారాహి సిల్క్స్ కు బ్రాండ్ అంబాసిడర్ గా ఉండటం సంతోషంగా ఉందని మీనాక్షి చౌదరి అన్నారు. దసరా, దీపావళి ఆఫర్లను నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మీనాక్షి చౌదరిని చూసేందుకు నగరవాసులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
వారాహి సిల్క్స్ ఫస్ట్ జూబ్లీ హిల్స్ లో మొదలు పెట్టారు. ఆ తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి కూకట్పల్లి, అది అయిపోయిన తర్వాత నెల్లూరు. ఇప్పుడు 27వ తారీఖున ప్యాట్నీ సెంటర్ లో 4వ బ్రాంచ్ ని మొదలు పెడుతూ ఉన్నారు. అంటే చాలా తక్కువ కాలంలోనే దీన్ని చేయగలిగారు. అంటే జనాలకి వారాహి సిల్క్స్ మీద ఉన్నటువంటి నమ్మకం వల్ల మాత్రమే జరిగింది. క్వాలిటీ మనం సప్లై చేయకపోతే ఇన్ని బ్రాంచెస్ ఇంత తక్కువ కాలంలో ఓపెన్ చేయడం అనేది సాధ్యపడేది కాదు. అండ్ వారాహి సిల్క్స్ లో ఉండేటువంటి ఇంకొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే 500 రూపాయల చీరల నుంచి 10 లక్షల రూపాయల వర్త్ ఆఫ్ సారీస్ ఉన్నాయి. అండ్ ప్రతిసారి ఎప్పుడైనా సరే ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసినప్పుడు 10,000 రూపాయల షాపింగ్ చేస్తే 22 క్యారెట్ గోల్డ్ కాయిన్ ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో నెల్లూరులో ఉండే వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము.
ఇక్కడ అన్ని సారీస్ ఎంత అందంగా ఉన్నాయి. And I think I personally నాకు సారీస్ చాలా ఇష్టం. పండుగ అయినా పెళ్ళైనా అంటే whatever the occasion maybe, I think Varahi ఇది ఒక one stop destination. Very very happy ఈరోజు నెల్లూరుకి to be a part of this opening and congratulations again.
Without Balayya sir.
Yes, without Balayya sir, కానీ with Suma ma'am.
లేదు, ఇవాళ అంటే బాలకృష్ణ గారు ఈ రోజు రాలేకపోయారు, but we are all there with Balakrishna గారు.
And
సో జై బాలయ్య, జై బాలయ్య.
Balakrishna గారు, జై బాలయ్య. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఫస్ట్ స్టోర్ని నేను నెల్లూరు ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే నెల్లూరులో కనుక హిట్ అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడ పెట్టినా సరే హిట్ అవుతుందని మాకు మొట్టమొదటి స్టోర్ ఓపెన్ చేసింది బాలకృష్ణ గారు. ఆయన చేత్తో ఓపెన్ చేసినప్పుడు అన్నారు, మణిదీప్ మీరు 50 స్టోర్ల దాకా నాన్ స్టాప్ గా వెళ్ళాలన్నారు. అన్ని చోట్ల 15,000 వర్త్ పర్చేస్ చేస్తే గోల్డ్ కాయిన్ పెడతాం, కానీ నెల్లూరు వాళ్ళ కోసం స్పెషల్ గా ఎంత రేటున్నా సరే పర్లేదని బంగారం 10,000 పర్చేస్ కంటే పర్చేస్ వాల్యూని తగ్గించి గోల్డ్ కాయిన్ అదే వాల్యూతో ఎక్స్ట్రా గోల్డ్ కాయిన్ ఇస్తున్నాం. ప్రైస్, క్వాలిటీ, రేంజ్, అతి ముఖ్యంగా సర్వీస్. అతిథి దేవో భవ. మా సర్వీస్ తీసుకున్న ఎవరైనా సరే 1000 రూపాయలు చేరుకోనండి, 10,000 చేరుకోనండి, 10 లక్షలు చేరుకోనండి, ఆతిథ్యం మాత్రం ఒకటే.